హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు నేను ఎక్కడికి వచ్చానో తెలుసా? మా ఊరిలో ఉండే, మా గ్రామంలో ఉండే అంగన్వాడీ స్కూల్కి అయితే వచ్చాను. మా పాప కోసం వచ్చానన్నమాట. మీరు ఎంతమంది అంగన్వాడీ స్కూల్కి వెళ్ళారు? నేనైతే అంగన్వాడీకి వెళ్ళాను. ఆ టైంలో ఎగ్ ఉప్మానో కిచిడీనో నాకు తెలియదు, కానీ ఆ టేస్ట్ అయితే భలే ఉండేది. ఇప్పటికి కూడా నాకు ఆ కలరు, ఆ టేస్ట్, స్మెల్ గుర్తుంది. అయితే పాప ఇంటికి రాకుండా చక్కగా నేను వెళ్ళేంత వరకు కూడా ఉంటుందన్నమాట. ఇంత చక్కగా ఆడుకుంటుంది ఎందుకు అనుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్ని రకాల యాక్టివిటీస్, ఎన్ని బొమ్మలు ఉన్నాయంటే మనమైతే ఒకటి రెండు అలా కొనగలం, కానీ అన్నీ కొనలేం కదా. అన్నీ ఒకే దగ్గర చూసేసరికి తను చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే ఉండిపోతుందని అర్థమైందనమాట. అయితే నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే లంచ్ టైం అయితే అయింది. పిల్లలు కొద్దిమంది పేరెంట్స్ వచ్చి తినిపిస్తున్నారనమాట. పేరెంట్స్ రాలేని వాళ్ళు అంటే పొలాలకి పనులకి వెళ్ళిన పిల్లలకైతే చక్కగా ఈవిడ కలిపి గోరుముద్దలు రౌండ్ రౌండ్గా బాల్లా చేసి వాళ్ళ చేతిలో పెడుతుంది తినమని చెప్పి. అయితే తను తినట్లేదు కదా, మరి ఎందుకు పెడుతున్నారంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు పొలానికి వెళ్ళారమ్మ, వచ్చేసరికి మరి బాబు ఆకలితో ఉండలేడు కదా, వాళ్ళ అమ్మలా పెట్టలేకపోయినా ఒక అమ్మగా పిల్లల ఆకలి అయితే మనకు తెలుస్తుంది కదా, ఆ విధంగా అలా పెడుతుంటాను అని చెప్పారు. నాకైతే భలే మంచిగా అనిపించింది అనమాట. అంటే మనం కొన్ని లక్షలు ఇచ్చి డే కేర్లో పెడుతుంటాం, జాబ్ చేసేవాళ్ళం, పేరెంట్స్ ఇద్దరు ఎంప్లాయీస్ అయినప్పుడు అలా చేస్తుంటాం కదా. కానీ మన ఊర్లో ఉండే ఈ అంగన్వాడీ అన్నమాట నిజంగా డే కేర్ కంటే గొప్పదండి బాబు. నిజంగా వాళ్ళ ఆకలి, వాళ్ళ నిద్ర అన్నీ కూడా పేరెంట్స్ వచ్చే వరకు కూడా ఆ పిల్లల్ని అక్కడే ఉంచుతున్నారు. లేదంటే పేరెంట్స్ రాని ఎల్లా వీళ్ళే ఇంటికి అప్పచెప్తున్నారనమాట. అయితే పిల్లలు ఏమైనా ఇబ్బంది పడితే మాత్రం ఫోన్ చేసి ఇలా ఏడుస్తున్నారు అని వెంటనే ఇంటిమేషన్ అయితే చేస్తున్నారు. వీళ్ళకి ఏ రోజు ఏది చెయ్యాలి అనేసి వాళ్ళకి ఒక లిస్ట్ ఉంటుందన్నమాట. అలా ఆ విధంగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంగన్వాడీ అనేది మాత్రం నిజంగా ముఖ్యంగా అయితే పేదవాళ్ళ పిల్లలకి, పేద మహిళలకి మంచి ఆహారం అందించాలనే ఉద్దేశంతో అయితే మన గవర్నమెంట్ అంగన్వాడీ కేంద్రాలని ప్రవేశపెట్టింది. అయితే ప్రతి చిన్న పిల్లలకి అంటే త్రీ ఇయర్స్ వరకు, నెక్స్ట్ ప్రెగ్నెంట్ లేడీస్కి, ఇంకా ఆశా వర్కర్స్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాళ్ళని కూడా కాంటాక్ట్ చేయొచ్చు అన్నమాట. ప్రతి ఫెసిలిటీస్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఏదైనా తెలియకపోతే అక్కడికి వెళ్ళి అడిగితే పూర్తిగా చెప్తారు. అంతేకాకుండా వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫుడ్ ఇస్తారనేది నేను ఒక లాంగ్ వీడియో కూడా చేశాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లాంగ్ వీడియోని కూడా చూడండి. ప్రతి గ్రామంలోనూ కూడా ఉంటాయి కదా, మీ పిల్లల్ని కూడా చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే అంగన్వాడీకి అయితే పంపించండి. ఆ ఫెసిలిటీస్ని అందరూ కూడా యూస్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel.